నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఇందులో భాగంగా మేము సుమారు నెల పదిహేను రోజుల క్రితం ప్రసారం చేసిన జెండా పంజా రోడ్లోని వాటర్ లీకేజ్ గురించి మళ్ళీ ఇప్పుడు ప్రస్తావించబోతున్నాం. ఎందుకంటారా, సుమారు గత ఆరు నెలలుగా ఇక్కడ భారీ స్థాయిలో ఉదయం సాయంత్రం కూడా వాటర్ లీకేజ్ అవుతున్నా అధికారులు కానీ నాయకులు కానీ ఏ ఒక్కరూ పట్టించుకోకపోవడం శోచనీయం. అలాగే నీరు ఇలా మొత్తం అంతా తడిచిపోవడం వల్ల వాహన చోదకులు కూడా జారి పడుతున్నట్టుగా ఒక సమాచారం. పైగా మెయిన్ రోడ్డుకు వెళ్లే ప్రధాన మార్గాల్లో ఇది ఒకటి. నిత్యం వేలాది మంది వేలాది వాహనాలు ఈ రోడ్డులో ప్రయాణం చేస్తుంటాయి. అటువంటి రోడ్డులోనే సమస్య వస్తే ఇంత అలక్ష్యం చేస్తున్న అధికారులను ఏమనాలి? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఏది ఏమైనప్పటికీ తక్షణమే అధికారులు స్పందించి ఈ యొక్క లీకేజీని అరికట్టాలని కోరుకుంటున్నారు. పైగా అధికారుల్లో క్షేత్రస్థాయి సిబ్బంది చేసిన చిన్న పని పలు విమర్శలకు తావిస్తుంది. లీకేజీ ఉంటే లీకేజీని కవర్ చేయాలి, కానీ అది కవర్ చేయడం కోసం చెత్త చెదారం పట్టుకొచ్చి రాళ్ళు అక్కడ పెట్టడం చాలా ఇబ్బందికర పరిస్థితి కనబడుతుంది.